Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ప్రీమియం డూప్లెక్స్ విల్లా హౌస్ అనేది సేల్ కి తీసుకొచ్చారండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసుకునే ముందు ఫస్ట్ ఇక్కడ సరౌండింగ్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం లొకేషన్ లో మనకి విల్లా హౌసెస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి అక్కడ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, దాని బ్యాక్ సైడ్ మనకి అపార్ట్మెంట్స్ ఉన్నాయి. విల్లా అంటే డూప్లెక్స్ విల్లా అపార్ట్మెంట్స్ అండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ ప్లేస్ లో మనకి ఇప్పుడు ప్రెసెంట్ విల్లా స్టార్ట్ చేస్తున్నారు. అండ్ దాని బ్యాక్ సైడ్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. సో అక్కడ కూడా మనకి ఇండిపెండెంట్ villas అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో వీళ్ళకి మనకి 2 ప్రాపర్టీస్ ఉన్నాయండి. సేమ్ స్క్వేర్ యార్డ్స్ తో సేమ్ ఫేసింగ్ తో మొత్తం ఈక్వల్ గా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఒకసారి ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా అందంగా ఉంది కదా. అండ్ బయట గార్డెనింగ్ కూడా మనకి స్పేస్ ఇచ్చారు. అండ్ పార్కింగ్ కూడా చాలా మంచిగా ఉంది. ఇది HMDA layout లో ఉందండి. సో మొత్తం ఎలివేషన్ లో మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు. సో కలర్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది చూడండి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. సో ఇక్కడ మనకి బయట చూడండి గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. ఇది మనకి keesara Bandlaguda Veerabhadra Vihar లో ఉందండి, opposite of Saint Andrew schools. So మనకి ఇక్కడ నుంచి జస్ట్ ORR exit number 8 వచ్చి 1.5 కిలోమీటర్స్. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది పార్కింగ్ ఏరియా, ఇక్కడ బోర్ అండ్ సంప్. సో మొత్తం ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ స్లోప్ నుంచి చూసుకుంటున్నట్లయితే మొత్తం క్వాలిటీ గ్రానైట్ యూజ్ అనేది చేశారు. ఇది ఇక్కడ యూటిలిటీ ఏరియా ఇచ్చారు. సో ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగా చేశారంటే లైక్ వుడ్ వర్క్ తో చేసినట్టు మంచిగా ఉంది ఫాల్ సీలింగ్ పైన మనకి కార్ పార్కింగ్ ఏరియాలో. సో మనకి ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా ఇచ్చారండి, చాలా 2 feet set back ఇచ్చారు. సో సెట్ బ్యాక్ చూడండి చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇది మనకి మెయిన్ డోర్. సో మనకి మూవీస్ లో ఎట్లా ఉంటదండి డోర్ చూస్తున్నట్లయితే, సో అలా అదే విధంగా సింగిల్ డోర్ ఇచ్చారు. సో మంచిగా నీట్ గా ఉంది. అంటే లైక్ డూప్లెక్స్ విల్లా హౌసెస్ కి ఎలా ఉండాలో యాజ్ it is గా అలానే పెట్టారు. సో ఇదంతా లోపలికి వెళ్దాం పదండి. So hall area, so hall లో చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత మంచిగా చేశారు. సో మనకి ఇది 133 square yards east facing తో కన్స్ట్రక్షన్ చేశారండి. సో క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా మనకి మంచిగా పెట్టారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే కిచెన్ ఏరియా అండ్ ఇక్కడ మనకి వాష్ బేసిన్ కోసం మనకి టైల్స్ పెట్టారు. సో లైక్ ఇక్కడ మిర్రర్ పెట్టుకోవచ్చు. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. కింద మనకి గెస్ట్ రూమ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ కిచెన్ చూసుకుంటున్నట్లయితే కిచెన్ నుంచి బయటికి మనకి యూటిలిటీ ఏరియాకి వెళ్ళడానికి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు. సో అన్ని క్వాలిటీ డోర్స్ అనేటివి పెట్టారు. ఇది ఎల్ షేప్ లో ఉంది, ఈజీగా 3 మెంబర్స్ అనేది వర్క్ చేసుకోవచ్చు. సో కిచెన్ కి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్ ఇచ్చారు. సో పైన సజ్జా కూడా ఇచ్చారండి. అండ్ ఇక్కడ మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. సో ఇప్పుడు మనం గెస్ట్ రూమ్ చూద్దాం పదండి. సో మనకి మొత్తం ఇది 20 by 60 dimensions వచ్చాయండి. 100% vastu approvals everything HMDA layout కాబట్టి సో మనకి మంచిగా అప్రూవల్స్ అనేటివి ఎవ్రీథింగ్ ఉన్నాయి. అండ్ 80% బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లో ఉంది. సో ఇది మనకి guest room. So guest room చూస్తున్నట్లయితే సినిమా థియేటర్ లాగా ఉంది కదా. సో వీళ్ళకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. నీట్ గా టైల్స్ అనేటివి మంచిగా పెట్టారండి వాష్రూమ్ లో. అండ్ ఈ బెడ్రూమ్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నట్లయితే చాలా అదుర్స్. అండ్ ఇంటీరియర్ వర్క్ కి ఎక్కువ సేపు కాకుండా మంచిగా మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఇచ్చారు. సో ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో తీస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం స్టెప్స్. సో ఇక్కడైతే ప్రెసెంట్ మనకి ఇది పెట్టలేదండి, కానీ పెట్టిస్తారు. ఎస్ఎస్ రీలింగ్ స్టెప్స్ అనేటివి మనకి ఇస్తారు. సో మనకి చాలా బిగ్ సైజ్ టైల్స్ అనేటివి యూజ్ చేశారు, మొత్తం గ్రానైట్ తో యూజ్ చేశారండి. సో మనం ఇప్పుడు పైకి వచ్చేసాము. సో ఈ ప్రాపర్టీకి హైలైట్స్ వచ్చి మనకి Pallavi International School, Liberal School, Lead India School, Swami Narayana Gurukul School అన్ని కూడా జస్ట్ మనకి నియర్ బై లో ఉన్నాయి. సో ఇది హాల్ ఏరియా. సో హాల్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి. సో ఆపోజిట్ లో మనకి బెడ్రూమ్. సో అది మనకి మాస్టర్ బెడ్రూమ్. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, హోమ్ థియేటర్ లాగా ఎంత బాగుంది. మాస్టర్ బెడ్రూమ్ స్పేషియస్ గా ఉంది కదా, with attached washroom. So washroom లో కూడా మనకి గ్రానైట్స్ అండ్ టైల్స్ పెట్టారు. అండ్ చాలా క్వాలిటీ యూజ్ చేశారండి, క్వాలిటీకి ఎక్కడ తగ్గలేదు. అండ్ వెంటిలేషన్ చూస్తున్నట్లయితే మనకి ఇప్పుడు ప్రెసెంట్ విండోస్ ఉన్నాయి, చాలా మంచి వెంటిలేషన్ ఉంది. ప్రెసెంట్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో తీస్తున్నాను. సో చాలా బాగుంది. సో ఒకసారి పూజ రూమ్ చూసుకుందాం పదండి. ORR exit number 8, 1.5 kilometers distance అండి. Geetanjali Engineering College just 3 kilometers. So ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి పూజ రూమ్. సో పూజ రూమ్ చూస్తున్నారా, టైల్స్ అండ్ గ్రానైట్స్ తో మంచిగా డెకరేట్ చేశారు. సో పూజ రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది, చాలా పెద్దగా ఇచ్చారు. నెక్స్ట్ బెడ్రూమ్ లోకి వెళ్దామండి. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అండ్ మనకి ecil ఇక్కడ నుంచి జస్ట్ 6 to 6.5 kilometer distance లో ఉంది. సో ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇంత పెద్దగా ఉంది కదా. అండ్ వీళ్ళకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో. సో ఇక్కడ చూస్తున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందండి. సో ఎవ్రీథింగ్ మొత్తం పిల్లలు గలీజ్ చేశారని టైల్స్ కూడా కలర్ గా అంటే గలీజ్ అయినా కాకుండా చూసేటట్టు టైల్స్ అనేటివి పెట్టారు. అండ్ ఇక్కడ మనకి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు పిల్లలు పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నట్లయితే చాలా బాగుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనకి అటాచ్డ్ మనకి అంటే బాల్కనీ ఇచ్చారు. సో బాల్కనీలో పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేశారు చూడండి. సో చాలా బాగుంది. ఈవినింగ్ టైమ్ లో పిల్లలు కానీ లేదంటే ట్యూషన్ కూడా కూర్చొని మంచిగా గాలికి నేచర్ గా ఉండొచ్చు. సో మొత్తం పైనుంచి ఒకసారి ఇల్లు మొత్తం చూడండి, మొత్తం కింద కనిపిస్తుంది. అండ్ ఇక్కడ పైన చూస్తున్నట్లయితే లైటింగ్స్ జుమ్మర్ పెట్టుకోవడానికి మనకి హ్యాంగర్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నట్లయితే ఈ ఫాల్ సీలింగ్ లో కూడా మనకి లైటింగ్స్ అనేటివి పెట్టారు. సో ఎవరైనా సడన్ గెస్ట్ వస్తే ఆ లైటింగ్స్ వస్తే చాలా అద్దుర్స్ గా ఉంటుంది. అండ్ స్టెప్స్ పైన కూడా చూస్తున్నట్లయితే ఈడ కూడా మనకి ఒకటి లైట్ అనేది పెట్టారండి.
సో మనం ఇప్పుడు పైకి వచ్చేస్తున్నాం. సో ఇక్కడ చూస్తున్నట్లయితే రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా పెట్టారండి. అండ్ బట్టలు ఆరేసుకోవడానికి కూడా బాగుంది. అక్కడ చూస్తున్నట్లయితే వాటర్ ట్యాంక్ హైట్ మీద కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి బాల్కనీ, అంటే లైక్ ఆ టెర్రస్ మీద మొత్తం ఓవరాల్ గా వెల్వేషన్. సో షెడ్ లాగా కూడా మంచిగా ఉంది. సో ఇదంతా చూస్తున్నట్లయితే టెర్రస్ చాలా స్పేషియస్ గా ఉందండి. సో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లు కూడా మనం ఎక్కడ ఫంక్షన్ హాల్ తీసుకోకుండా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ట్యాంక్ హైట్ మీద మంచిగా పెట్టిన కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అండ్ ఇక్కడ యూటిలిటీ ఏరియా లాగా స్మాల్ గా ఇచ్చారండి. సో చుట్టుపక్కల లొకేషన్ మొత్తం చూడండి. సో చాలా బాగుంది ప్రాపర్టీ అయితే, చాలా వండర్ఫుల్ ప్రాపర్టీ అని చెప్పవచ్చు. ఎందుకు అంటే మనకి డూప్లెక్స్ విల్లా హౌస్ చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసి చాలా తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు. అండ్ ecil అనేది మనకి చాలా ప్రైమ్ లొకేషన్ అండి. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. అండ్ మరి ఈ ఇంటి ప్రాపర్టీ డీటెయిల్స్ కావాలనుకుంటే డైరెక్ట్ బిల్డర్ నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో గాయస్, దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 92 lakhs అంటున్నారు, నెగోషియబుల్. సో ప్రైస్ గురించి కానీ ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్న డైరెక్ట్ ప్రాపర్టీకి విజిట్ అవ్వండి, బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ప్రమోషన్స్ కోసం నా నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న, నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.